Hello my dear friends, ధ్యానం అంటే యోగ చిత్తవృత్తి నిరోధమే కదా. అంటే ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితియే కదా. దానికి ఉన్న ఉత్తమోత్తమమైన మార్గం ఏంటి? సహజమైన సరళమైన శ్వాస నిశ్వాసాలను ఒక సాక్షి వలె గమనించాలి, అంతేనా? ఎప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. మన శ్వాస మీద ధ్యాస పెట్టగానే మైండ్ ఇదంతా నాకు కుదరదు, నాకు ఆలోచించడం ఇష్టం, ఇన్నాళ్ళు ఆలోచించడమే చేశాను, కొత్త పని ఏం నా వల్ల కాదు అని అది మళ్ళీ ఆలోచనల వెంట పోతూ ఉంటాయి. ఆలోచిస్తున్నానే నేను కూర్చున్నది కళ్ళు మూసుకుని కూర్చున్నది ఆలోచన వెంట పోవడానికి, ఆలోచించి కూర్చోవడానికి కాదు. ఈ ఆలోచన రహిత స్థితి అయిన మనసును శూన్యం చేస్తూ ఆలోచన రహిత స్థితి అనే ధ్యాన అవస్థని అనుభూతి చెందడానికి అని తెలియాలి. అప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వాటిని నేను ఆలోచిస్తున్నానని తెలిసిన మరో నిమిషం ఆ ధ్యాసనే శ్వాస మీదకి మరల్చాలి. ఎటు నుంచి ఆలోచనలు కట్ చేస్తూ శ్వాస మీదకి ధ్యాసన మరల్చాలి. ఎంతవరకు శ్వాసన గమనించాలి? అలాగా ఇది ఆలోచనల వెంట పోకూడదని ఈ శ్వాసనే గమనిస్తూ అతి సహజంగా అతి సరళంగా మనలో జరిగే శ్వాసన గమనిస్తూ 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 కూర్చున్నప్పుడు మనకి ఏ ఆలోచన రాదనమాట. ఏ ఆలోచన రాని దివ్యమైన ఒక స్థితి ఉంటుంది కదా, ఆ స్థితిలో మనకి చాలా విశేషమైన ఎరుకతో మనం ఉంటామన్నమాట. ఆ సమయంలో శ్వాస మెల్లిగా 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 తగ్గుతూ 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 శ్వాస కూడా ఆగిపోయే దివ్యమైన అవస్థ వస్తుంది, అందరికీ వస్తుంది. ఆ సమయంలో కూడా మనకి చాలా ఎరుక వస్తుంది. అరే నాకు ఏ ఆలోచనలు రాలేదే, శ్వాస కూడా లేవే, నేను ఎక్కడ పోయాను నా శ్వాస అని మళ్ళా శ్వాస మీదకి ధ్యాస తీసుకురావద్దయ్యా. శూన్య స్థితి వచ్చిన తర్వాత వచ్చినంత వరకు మాత్రమే ఆలోచనలు వచ్చేటప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆలోచన లేని స్థితిలో శూన్యం వచ్చిన తర్వాత శూన్యంలో పెట్టాలి ధ్యాస. ఆ శూన్య సమయంలో శూన్యావస్థలో మనలోకి విశేషంగా విశ్వశక్తి, ఆ విశ్వమయ ప్రాణశక్తి మనలోకి ఆవాహన జరుగుతుంది, మనలోకి ప్రవేశిస్తూ ఉంటుంది అనమాట. ఆ ప్రవేశించేటప్పుడు మనలో జరిగే ఎన్నెన్నెన్నెన్నో అనుభవాలు అనుభూతుల మీద పెట్టాలి ధ్యాస. అంతేగాని అరే ఈ ధ్యానం అంటే కంప్లీట్ గా అది ఒక 1 అవర్ కూర్చుంటే 1 అవర్ కూడా శ్వాస మీద ధ్యాస అనే ఆలోచన తప్పు. ఆలోచన రహిత స్థితి వచ్చినంత వరకు మాత్రమే శ్వాస మీద ధ్యాస. ఆ స్థితి వచ్చిన తర్వాత ఆ స్థితి పట్ల ధ్యాస, ఆ శూన్యంలో ఎరుకతో ఉండడమే. ఆ ఎరుక సమయంలో మన లోపల ఏమేమి జరుగుతుందో వాటిని without judgement, without analysis, without doubt, without fear, just accept and allow all experiences as it is like a witness. అలా కూర్చోవాలా. అలా శూన్య స్థితిలో అవేర్నెస్ పెంచుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? Thank you.